N T R అంటే ఒక big name in the industry. So మీతో కలిసి మోహన్ లాల్ గారు కాంబినేషన్, మీరిద్దరూ కలిసి చెయ్యాలి అనే ఒక ఈ కాన్సెప్ట్ మీ దగ్గరికి వచ్చినప్పుడు what you thought, ఏమనుకున్నారు, ఏం ఆలోచించారు?
నాకు first ఎప్పుడైతే శివ గారు కథ చెప్పారో, కథ చెప్పింది కూడా ఇప్పుడు కాదండి, దాదాపు సంవత్సరం రెండు సంవత్సరాల ముందే చెప్పారు.
The
Two years.
చెప్పినప్పుడు ఫస్ట్ క్వశ్చన్ ఆయన అడిగా, ఎవరైతే బాగుంటుంది శివ ఆ క్యారెక్టర్ అంటే మోహన్ లాల్ ఆయన అయితే బ్యూటిఫుల్గా ఉంటుంది అని అన్నారు ఆయన. సో మోహన్ లాల్ గారితో work experience more than acting విషయంలో సి జనతా గ్యారేజ్లో ఎప్పుడు కాంపిటీషన్ లేదు మా ఎవరికి కూడా, మా అందరి మధ్యలో కూడా కాంపిటీషన్ లేదు.
ఓకే ఓకే
మాకు క్యారెక్టర్ సరిపోకపోతే కాంపిటీషన్స్ ఉంటాయి, కానీ ఎవరికి వాళ్ళకి ఆ వాళ్ళ వాళ్ళ వాళ్ళకి దొరికిన పాత్రల్లో ఎక్సెల్ అవ్వడానికి అవకాశం దొరికినప్పుడు కాంపిటీషన్ ఉండదు అక్కడ. And competing with Mohan Mohan Lal garu is is something very చాలా, అంటే నాకు బేసిక్గా ఆయన గురించి మాట్లాడే అర్హత కూడా లేదు, because అంత గొప్ప నటులైన, national award winner, very senior actor, ప్రపంచం మొత్తం ఆయన్ని the complete actor అని పిలుస్తుంది.
yeah
But more than a complete actor, I think ఈ ఫిల్మ్ ద్వారా I felt that he's he's a complete human being. Mohan Lal garu is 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 the most satisfied person. నేను ఇప్పటిదాకా కలిసిన చాలామంది వ్యక్తుల్లో ఉన్న దాంతో తృప్తి చెందడం అనేది నాకు ఆయనలోనే చూశాను నేను. ఎలా కుదిరింది సార్ ఇంత హ్యాపీగా ఉండడం అని అంటే తృప్తి చెందడం అంటారు ఆయన. అది చాలా తృప్తి చెందిపోయాడు ఆయన. ఈ కుర్చీలో కూర్చుంటే ఈ కుర్చీ తృప్తినిస్తుంది ఆయనకి. సో ప్రతి దాంట్లో ఆ తృప్తిని వెతుక్కోవడంలో, తృప్తిని పొందడంలో మనిషి చాలా ఆనందపడిపోయారు ఇంకా. So is a very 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 happy man.
ఎదుటోడి కష్టం విని కళ్ళల్లో నీళ్లు తిరిగి గొంతులో ముద్ద దిగకపోవడం.
And why Mohan Lal garu, why you choose him? Because అంటే ఇంకా చాలామంది ఉన్నారు మన ఇక్కడ కూడా, so why specially Mohan Lal garu?
అంటే why not others అనేది అసలు ఎప్పుడు అసలు out out of question.
ఓకే Okay
అంటే ఎవరిని పెట్టుకున్నా అదే క్వశ్చన్ వస్తుంది, why not others అని.
okay fine
Why him అంటే అంటే ఎందుకో కథ రాసుకున్నప్పటి నుంచి ఎన్టీఆర్ మోహన్ లాల్ అని చెప్పడం అలవాటైంది అన్న అందరికి.
okay
కథ చెప్పినప్పుడు అంటే టక్కున అంటే ఆ క్యారెక్టరు అంటే అలా ఊహించుకుంటారు, ఆ నేమ్ చెప్తే కానీ అది అర్థమవుతాము ఆ స్టేజ్ రంగనే. సో ఫస్ట్ నుంచి అలా అనుకోవడం అలవాటు అయిపోయింది. తర్వాత తెలిసింది మనం ఎక్కువ అనేసుకున్నాము, ఒకవేళ ఆయన నో అంటే ఏంటి పరిస్థితి అని. సో ఒకసారి వెళ్ళి చెప్పేసి నువ్వు అనిపించుకుందాం, మహా అయితే ఒక ఫ్లైట్ టికెట్ పోద్ది అంతే. సో అందుకని నేను ప్రొడ్యూసర్ కలిసి బయలుదేరాను కొచ్చిన్కి.
ఓకే
వెళ్ళినప్పుడు ఆయన షూటింగ్లో ఉన్నారు. సో వింటా అన్నారు. ఆయన ఫీలింగ్ ఏంటంటే కూడా మాకు తెలియదు, బట్ వింటా అన్నారు కదా అట్లీస్ట్. సో వెళ్ళి కథ చెప్పేసాము, ఆయన షూటింగ్లో ఉన్నారు. బట్ ఎందుకో టూ అవర్స్ సెటెస్ట్ వచ్చి వినేశారు మరి షూటింగ్లో ఉన్నప్పుడు కూడా. కథ అయిపోయింది, టక్కున ఇమీడియట్గా లేచి వెళ్ళిపోయారు. అంటే షార్ట్ రెడీ, అంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందే షార్ట్ రెడీ అయి ఉంటుంది పాపం.
ఓకే
ఇది చెప్పలేక పరిగెత్తారు. విన్న వచ్చేసి నెమ్మదిగా కూర్చొని చాలా బాగుంది అని చెప్పి మేనేజర్ కూడా అడిగేశారు. సో డేట్స్ ఎప్పుడు ఆయన అనేసాడు ఆయన.
నేను బయటకు వచ్చేసి ఆయనకి ఎమ్మటే ఫోను is in అని. సో అంత ఈజీగా జరిగిపోయిందండి. సరే ఒక ప్రెస్ నోట్ వదలాలి, N T R and Mohanlal doing together అని.
ఓకే.
బట్ నా మైండ్లో ఉన్న పిక్చర్ వేరు, ఇది ఇది ఊరినే ఒక న్యూస్ లాగా సరిపోదు అని ఇద్దరు ఫొటోస్ కట్ చేసి ఒక పోస్టర్ తయారు చేసి బయటకు పంపించాం. అంటే వాళ్ళిద్దరు పక్క పక్కన ఉంటే ఎలా ఉంటుందో ఆ ఫీల్ అవ్వాలి, తెలియాలి.
ఆడియన్స్కి అవును,
సో అలాగే నెక్స్ట్ డే మార్నింగ్ వాళ్ళిద్దరు టుగెదర్ అని చెప్పి వాళ్ళిద్దరు ఫోటోలు వేసి, ఆయన వేరే సినిమాలోది, ఈయన ఒక ఆడియో ఫంక్షన్ లేదో ఫోటో తీసుకొని రెండు చేస్తే నేనేం ఫీల్ అయ్యానో అందరూ అదే ఫీల్ అయ్యారు. అదేదో ఫస్ట్ లుక్ లాగా సినిమాకి
రైట్.
అంత కాంబినేషన్ అది.
మీ గురించి చాలా విన్నాను సార్, మంచిగానే, కానీ మీ అబ్బాయిలో అది కనిపించలేదు. ఆయన ఒక అద్భుతమైన మాట చెప్పాడు, మొక్కలతో పాటు మనుషుల్ని కూడా కాపాడితే భూమి ఇంకా అందంగా ఉంటుందని.
Janatha Garage నీకోసం ఎదురు చూస్తుంటుంది.
కాదనగలనా?
అండ్ అగైన్ మీరు నిత్యా మీనన్ కాంబినేషన్లో I think twenty four and అంతకుముందు సన్ ఆఫ్ సత్యమూర్తి, ఇప్పుడు ఇది కంటిన్యూస్గా. So how's working with her?
ఎందుకు నాకు తెలియదు, డైరెక్టర్ అడగాలి.
అలా కుదురుతుందా?
ఏదో I know four times already, but she's she's a very good actress and ఈ ఫిల్మ్కి very important.
Yeah, four times.
I I think that నాకు కూడా లైక్ నేను ఈ కథ వి- విన్నప్పుడు I just wanted to be a part of it. కొన్ని సినిమాలు అలా వస్తాయి, you know ఇప్పుడు కూర్చుంటున్నాను నేను ఒక ఒక సినిమా సైన్ చేయకుండా, not because నాకు వద్దని, you know నాకు నచ్చట్లేదు. So it's very rare that ఇలాంటి ఒక cinema you know just just విన్నగానే హిట్, ఆసమ్, అందరికి నచ్చుతుంది. చాలా రేర్ అలాంటి సినిమాలు.
సో ఫస్ట్ డే చెప్పారు ఇది సూపర్ హిట్ సినిమా అండి అని చెప్పారు. తర్వాత షెడ్యూల్ షెడ్యూల్గా అడిగారు, హిట్ ఇస్తున్నారుగా, హిట్ కొడుతున్నాగా అని. నాకు సగం
నాకు ఏమీ అవసరం లేదు, హిట్.
నాకు సగం భయం ఇప్పుడు నేను సూపర్ హిట్ తెలిసింది ఏమో కోసం.
రాక్ ఆన్ బ్రో అంది సెలవు రోజు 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 గడిపేద్దాం life king size size size. ఒకే గదిలో ఉక్కపోత చాలు చాలు చాలు, గడి దాటాలి కళ్ళు కాళ్ళు కలలు.
అండ్ ఈ మధ్య కాలంలో ఒక సినిమాటోగ్రాఫర్ గురించి ఎక్కువగా మాట్లాడించిన సినిమా Janatha Garage. సో తిరు గారి గురించి మీరేం చెప్తారు శివ గారు?
అంటే అదే అట్లా, అంటే కథకి పెద్ద క్యాన్వాస్ ఉంది, కథలో డిఫరెంట్ మూడ్స్ ఉన్నాయి. సో మేబీ అంటే తన కెమెరా ద్వారా కానీ లైట్స్ ద్వారా కానీ ఆ మూడ్ని కొంచెం ఎన్హాన్స్ చేయాలి, అలాంటి టెక్నీషియన్ కావాలని ఫీలింగ్ నాకు. జస్ట్ కెమెరా పెట్టేసి మంచి లైట్లు పెట్టి ఫ్రేమ్ అందంగా ఉంటే సరిపోదు, సీన్ మూడ్ కూడా క్యారీ చేసే టెక్నీషియన్ కావాలి అనిపించింది ఫస్ట్ నుంచి. యాజ్ we all know Thiru చాలా పెద్ద టెక్నీషియన్ ఆయన, మనం చూసిన లాస్ట్ ట్వంటీ ఫోర్ అది.
సో లైటింగ్ కూడా ఒక క్యారెక్టర్ ఉంటుంది సినిమాలో.
ఓకే.
అంటే అంత మూడ్ క్రియేట్ చేయగలడు ఆయన. సో ఆబ్వియస్లీ మరి అంత ఇంపాక్ట్ ఉంది తన లైటింగ్ కానీ, తన బ్లాక్ సెన్స్ కానీ, ఏదైనా కానీ. సో అతనితో పనిచేయడం అనేది చాలా నేర్చుకున్నాం మేము. ఫస్ట్ ఆఫ్ ఆల్ సినిమాకి బాగా హెల్ప్ అయ్యాడు, సెకండరీ it's great experience. చాలా నేర్చుకున్నాం అతని దగ్గర నుంచి.
ఈ ఆడియో లాంచ్ తర్వాత కూడా చాలా మంది మీ ఫ్యాన్స్ మొక్కలు నాటడము, ట్రీస్ ప్లాంట్ చేయడం లైక్ చేశారు కదా.
Yeah
so ఈ సినిమాలో మీరు నేచర్ని బాగా ఇష్టపడతారు. సో మామూలుగా
స్వతహా కూడా అంటే నేచర్ అంటే ఇష్టం కాదండి, అది it's responsibility. I mean that is what Janatha Garage is all about, character Anand is about. అంటే మా మామూలుగా ఎప్పుడు సరదాగా నేను శివ గారు మాట్లాడుతున్నప్పుడు, శివ ఈరోజు ఒక వంతు భూమి, మూడొంతులు నీళ్లు, ఆ మూడొంతులు తలుచుకుంటే మునిగిపోవడానికి ఎంతసేపు అని డిస్కషన్ మా ఇద్దరు. టైం అంటే ఎంత టైం పడుతుంది, నిమిషం పట్టుద్దా, రెండు నిమిషాలు పట్టుద్దా, మూడా మూడు గంటలు పట్టుద్దా అంటే నేచర్ తలుచుకుంటే just very small minute particles, small particles అనమాట.
ఓకే
మనం ఇప్పుడు ఇసుక రేణువుల్ని చూస్తే ఎలా ఉంటుందో నేచర్తో పోల్చుకుంటే మనం అంతే. సో మనం వచ్చాం, బట్ ఎప్పటి నుంచో నేచర్ని డిజైన్ చే చేశారు. ఓహో, సో మనుషులు ఇలా ఉండాలంటే ఆక్సిజన్ ఉండాలి, ఆక్సిజన్ ఎలా సప్లై చేయాలి, మొక్కల నుంచి ఆక్సిజన్ రావాలి, ఎందుకంటే మనుషులు కార్బన్ డైఆక్సైడ్ వదులుతారు కాబట్టి. So I feel that nature మీద ఇష్టం కంటే one should have respect towards it. మనకంతే బలవంతుల్ని మనం కలిసినప్పుడు మనల్ని ఒక్క దెబ్బతో కొట్టి చంపేస్తాడు అతను అనే బలం మనకు అర్థమైనప్పుడు అతనితో ఎలా ఉంటాం మనం?
యా
మనం లొంగిపోయి సరెండర్ అయిపోయి రెస్పెక్ట్ఫుల్గా ఉండాలి.
సరెండర్ అయిపోతుంది.
తల్లిదండ్రులతో కొడుకు, I mean పిల్లలు ఎలా ఉంటారో నేచర్తో మన రిలేషన్షిప్ కూడా అలాగే ఉండాలి అనేది నా పర్సనల్ ఫీలింగ్.
Super,
Really well said.
చెప్తే అప్పుడు మనల్ని కూడా బ్యూటిఫుల్గా చూసుకుంటుంది
yeah yeah
Lovely.
Nature.
really fantastic words నిజంగా.
Really, really nicely said.
ప్రణామం ప్రణామం ప్రణామం, ప్రభాత సూర్యుడికి ప్రణామం. ప్రణామం ప్రణామం ప్రణామం, సమస్త ప్రకృతికి ప్రణామం.
ఓం ధీర నా నా ధీర ధీర నా ఓం ధీర నా నా ధీర ధీర నా ఓం ధీర నా ఓం ధీర నా ధీర ధీర నా నా. అంటే టాకింగ్ అబౌట్ డిఎస్పి, మీకు చాలా మంచి ర్యాపో డిఎస్పితో, అండ్ మీరు ఆల్మోస్ట్ ఇప్పటివరకు చేసిన అన్ని films, DS రెండు ఫిలిమ్స్ డిఎస్పిఏ చేశారు.
yeah yeah yes
So again coming to this film, మంచి ఆడియో, జనతా టైటిల్ సాంగ్ కానీ అండ్ లోకల్ సాంగ్ కానీ, so మంచి బాగున్నాయి.
yeah
That melody what I said now, so ఎలా కుదిరింది అన్ని?
yeah బేసిక్గానే is a fantastic musician అండి అతను.
యా
అంటే టక్కన ఏదో అంటే ఒక సాంగ్ ఫర్ సాంగ్, ఒక సాంగ్ బాగుండాలి అనే దానికంటే కొంచెం స్క్రిప్ట్లోంచి రావాలి ట్యూన్ అనుకుంటాడు. సీన్ ఎలా ఉందో పాట కూడా అలా ఉంటే బాగుండు అనుకుని ఒక స్పెషల్గా ఏదో హోంవర్క్ చేసి టెక్నీషియన్. సో ఆబ్వియస్లీ మంచి పాటలే వస్తాయి బాగా, అంటే స్క్రిప్ట్ సెన్స్ తెలిసిన మ్యూజిషియన్ కాబట్టి. మేము సీన్ చెప్పినప్పుడు ఇది ఒక చాంటింగ్లా ఉండాలి అన్నప్పుడు అతనికి ఏంటంటే హీరో ఇంట్రో ఇది అది తెలుసు, మళ్ళా కొంచెం అందరికి ఎక్కాలి ఈ పాట, ఎక్కడో కమర్షియల్ స్కేల్లో కూడా ఉండాలి ఈ సాంగ్. అంటే నా ఫీల్ మిస్ అవ నా సిచ్యువేషన్ ఫీల్ మిస్ అవ్వకుండా అట్ the same time చిన్న అందరికీ ఒక ఊపు తెప్పించగలడు ఆ పాటతో.
and
I personally would rate Janatha Garage as one of the best audios in my career, because చాలా సినిమాల్లో కూడా ఇందాక ఆయన అన్నట్టు సిచ్యువేషనల్గా ఉంటాయి songs.
కదా,
It could be Pranamam, it could be Rock on Bro, నీ సెలవడిగి అని ఒక చిన్న బిట్ సాంగ్ ఉంటుంది, జై హో జనతా అవ్వచ్చు.
రాకు.
అఫ్ కోర్స్ ఈవెన్ రేపు పొద్దున సినిమాలు ఉండే పక్కా లోకల్ అవ్వచ్చు, ఆర్ ఈవెన్ యాపిల్ బ్యూటీ అవ్వచ్చు. So every song has got a purpose.
Yeah
కొంచెం యాపిల్ బ్యూటీ, పక్కా లోకల్ కొంచెం మనం చిన్న పక్కదారిలోకి వెళ్ళిన the major three and half songs అన్ని కథలోంచి జనరేట్ అయినవి. సో అది అది వాళ్ళిద్దరి మధ్యలో ఉండే ర్యాపో అది.
ఎగ్జాక్ట్లీ.
గ్యారేజ్ పద్ధతులు కూడా మారాయి. కష్టం ఉందని తెలిస్తే చాలు ఎగబడి వెళ్ళిపోతున్నాం. Janatha Garage ఇచ్చట అన్ని రిపేర్లు చేయబడును.